హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
ఇవాళైతే మా అబ్బాయి వీడియోలోకి ఎందుకు వచ్చిండో తర్వాత చెప్తా అండి. ఇవాళైతే మనకి 2000 సబ్స్క్రైబర్ ఇప్పుడే అండి షార్ట్ వీడియో అట్ట పెట్టి అట్ట పెట్టంగానే వైటీ స్టూడియో నుంచి అయితే వచ్చిందండి, మెయిల్ వచ్చిందండి. మెయిల్ అంటారో ఏమంటారో నాకైతే తెలీదు, మెయిల్ వచ్చిందండి. అసలు రాంగలే ఇంకా నాకైతే మామూలు సంతోషం లేదండి. 1000 సబ్స్క్రైబర్లకు కూడా వస్తారు కానీ నేను చూడలేదండి. నేను అవి ఎట్టొచ్చిందో ఏమో చూడలేదు, ఇప్పుడైతే చూసా. నాకైతే బాగా సంతోషం అనిపించిందండి. అసలు నేను ఇంతదాకా రావటానికి కారణం అందరూ మీరేనండి. దానికైతే కారణం ప్రతి ఒక్కరికి మరోసారి అందరికీ నమస్తేనండి. నాకైతే సంతోషంగా ఉంది. కానీ ఇవాళైతే కొంచెం కేక్ తెచ్చి కట్ చేద్దాం అనుకున్నానండి. ఇదిగోండి మా అబ్బాయిని చూపించడం కారణం ఏంటంటే కాలండి చూపించేస్తాను.
స్టార్ట్.
ఇంకా కాలుకైతే దెబ్బ తగిలిందండి. ఇప్పుడేనండి, ఎంతసేపు కాలేదు, ఒక 2 గంటలు అవుతుంది. కాలైతే కోసుకుందండి, ఎందుకు కుచ్చుకుందంటే ఆడుకుంటుంటే. అందుకోసమే ఇంకా హాస్పిటల్కి పోవటం, కట్టేపించుకోవటం. మొన్న కుక్క కరిస్తే నిన్నటితో ఇండిషన్లు అయిపోయినాయండి. ఆ వీడియో పెడదాం అనుకున్న అంతే మర్చిపోయినా. రేపైతే పెడతానండి ఆ వీడియో అయితే. ఓకేనా, బాయ్. ఏంది ఈ అమ్మాయి 2000 సబ్స్క్రైబర్లకి అంతసేపు, అబ్బా 2000 సబ్స్క్రైబర్లకి ఏంది ఇంతగా చెప్తుంది అనుకోవద్దండి. నాకు అది ఎక్కువేనండి, 2000 కాదండి 100 అయినా ఎక్కువే. ఎందుకంటే మనం తెలియదండి అసలు. ఫస్ట్ అయితే నాకు ఏంది ఎట్లా మాట్లాడాలి ఏంది అని తెలియదు. కొంచెం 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 ముందు ముందు పోతుంటే నాకు అర్థమవుతుందండి, ఎలా చేసుకోవాలి అలా చేసుకోవాలని. మా పిల్లలు అయితే ఒకటే ఇచ్చి చేయటమేనండి ఏందో, అందుకనే అండి. ఇంక ఇప్పుడైతే మా అబ్బాయికి అయితే అరే అన్నం తిని పెట్టుకో చాలు మరి. మీకు ఇంకో మాట అండి, మళ్ళీ చెప్దాం అనుకున్నా, నేను ప్రతి వీడియోలో మర్చిపోతున్నా. మా పిల్లలైతే మా వాళ్ళు అయితే కొంచెం సపోర్ట్గా ఉన్నారండి నాకైతే. మా ఆయన అయితే ఫుల్ సపోర్ట్గా ఉండు. ఇంకో మాట ఏంటంటే వాళ్ళు నువ్వు ఎప్పుడు చూసినా కూడా నమస్తే నమస్తే అంటున్నావు, హలో హాయ్ నమస్తే అని చెప్పమంటారండి. నాకైతే నేను ఎట్ట మాట్లాడుతాను నేను అంతే మాట్లాడతానండి, నైస్గా మాట్లాడదామని లేదు. అట్లే నేను ఎట్లా ఉన్నా ఇప్పుడు అంతే మాట్లాడతా అని చెప్తా. మీకు హాయ్ హలో నమస్తే అని చెప్పటం మీకు ఇష్టమైతే చెప్తానండి. రేపు నుంచి అయితే మీకు మా పిల్లలు అయితే అలా చెప్పమంటారండి అందరు కలిసి అయితే. మీరేమంటారో కామెంట్ చేయండి.